ఒకటి, Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో చూడాలని. రెండు, సాధారణ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని. ఆ రెండు ఈరోజు నెరవేరిపోయినాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం, Chandrababu నాయుడు గారి భార్యని అసెంబ్లీలో అవమానించారు. Chandrababu నాయుడు గారు అప్పుడే చెప్పారు, ఈ కౌరవ సభలో నేను ఉండదలుచుకోలేదు, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ సభలో అడుగు పెడతానని చెప్పేసి అని. అదొకటి నెరవేరింది, హ్యాపీ. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యేగా గతంలో ఏదైతే అహంకారం చేపించాడో, ముఖ్యమంత్రి హోదాలో ఏదైతే అహంకారం చేపించాడో ఇవాళ అవన్నీ దిగిపోయినాయి అన్నమాట. ఒకసారి వీడియో చూపిస్తాను చూడండి, ఒకసారి క్లియర్గా చూపిస్తా.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను
గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎవరన్నా పెద్దవాళ్ళు నమస్కారం పెట్టాడనుకో, తిరిగి నమస్కారం కూడా పెట్టేవాడు కాదు, ఇలా కూర్చునేవాడు. ఇవాళ సచ్చినట్టు లెగిసి ఎవరైతే మంత్రులు, ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారితో సహా అందరికీ నమస్కారం పెట్టుకుంటే వెళ్ళాడనమాట. ఇది మాత్రం చాలా హ్యాపీ. మీరు ఇంకోటి అనుకోండి, ట్రోలింగ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇది మా ఆనందం అనుకోండి అంతే. మీరు ఇంకో రకంగా ఎన్ని అనుకున్నా పర్వాలా, ఇది మా ఆనందం మాత్రమే.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
<laughs> మొఖంలో మాత్రం నెత్తురు చుక్కలేదు.
ఆంధ్రప్రదేశ్
జగన్మోహన్ రెడ్డి ముఖంలో నెత్తురు చుక్కలేదు, ముఖం మాడిపోయింది, కళ్ళు పొంగిపోయింది. రాత్రంతా ఏడుతా కూర్చున్నట్టున్నాడు, రాత్రంతా ఏడుతా కూర్చున్నట్టున్నాడు. పాపం ముఖంలో నెత్తురు చుక్కలేదు, ముఖం మాడిపోయి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ముఖంలో చిరునవ్వు లేదు. ఆ నమస్కారం పెట్టేటప్పుడు కూడా విషపు నవ్వే, ఏదో పైకి నవ్వాలని నవ్వుతున్నాడు తప్పితే లోపల ఏడుతూనే ఉంటాడు. మీరు తప్పుగా అనుకోమాకండి, ఇది ఇవాళకి వదిలేయండి అంతే. మా పిచ్చానందం అలాగే ఉంటుంది. మీరు ఎన్ని రకాలుగా ఎన్ని అనుకున్నా కానీ ఇవాళకి వదిలేసుకోండి.
శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సరే. ఇప్పుడు చూడండి, అందరికీ నమస్కారం పెట్టుకుంటూ వెళ్తాడు, ప్రతి ఒక్కరికి. ఆ పక్క సీట్లోనే నారా లోకేష్ గారు కూర్చున్నారు. నారా లోకేష్ గారి వైపు చూసి నారా లోకేష్ గారికి నమస్కారం పెట్టుకుంటూ పైకి వెళ్తాడనమాట.
అదిగా
శ్రీమతి అదితి
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారి దగ్గరికి వెళ్ళి ఓవర్ యాక్షన్ అనమాట, మామూలు ఓవర్ యాక్షన్ కాదు, అది కూడా చూపిస్తా చూడండి.
విజయరాజు పూసపాటి.
అయ్యో కానీ ఏం ఫీల్ ఉంది మామ ఈ వీడియో చూస్తుంటే, ఆనందానికి అవధులు. ఎన్ని అనుకున్నా పర్లేదు, మీరు శాడిస్ట్ అనుకోండి, ఇంకొక రకంగా ఎన్ని అనుకున్నా పర్లేదు, కానీ ఈ 5 ఏళ్ళ మాకు కష్టం మాట. Chandrababu నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా సభలో చూడాలనుకున్నాం, చూసాం, ఆనందమే మాట. ఆ ఆనందంలో ఒకటి రెండు మాటలు అటు ఇటుగా మాట్లాడవచ్చు, పెద్దగా పట్టించుకోమాకండి. నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇవాళ అడుక్కునే పరిస్థితి. ఒక సాధారణ ఎమ్మెల్యేగా కాకుండా మంత్రులు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నాకు అవకాశం కల్పించండి, నాకు కనీసం ఆ గౌరవాన్ని కల్పించండి నేను అడుక్కుంటే పయ్యావుల కేశవ్ గారికి వైసీపీ పార్టీ తరఫున ఒక అభ్యర్థి వచ్చింది, ఒక అభ్యర్థన. దాన్ని Chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే సరే అలాగే కానిద్దాంలే, మనం ఖచ్చితంగా గౌరవిద్దాం అతనికి అని చెప్పేసి అని పెద్ద మనసు అవకాశం కల్పించారన్నమాట. లేకపోతే సాధారణ ఎమ్మెల్యేగా లెటర్స్ పరంగా ఆల్ఫాబెటిక్ ప్రకారంగా ఏదైతే వచ్చిందో అప్పుడే చేయాలి జగన్మోహన్ రెడ్డి. అది Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. ఎప్పటికైనా గమనించుకోవాలి జగన్మోహన్ రెడ్డి. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించారు అసెంబ్లీలో, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. మేము కోరుకున్నది అదే, సభలో అందరికీ గౌరవం ఇవ్వాలి. అది వైసీపీ నాయకులా లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులా లేదంటే ఇంకొకరా ఇంకొకరా అనేది కాదు, అందరికీ గౌరవం ఇవ్వాలి. సభలో బూతులు ఉండకూడదు. అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సభ్యులతో కలిసి చూసే విధంగా ఉండాలి. ఎక్కువగా యువత చూడాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మన మంత్రి ఎవరో, ఏం జరుగుతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి, యువత తెలుసుకోవాలనే ప్రయత్నమే మాది. మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి అయినా కంటిన్యూగా రేపు నుంచి కూడా, రేపు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి కాబట్టి రేపు కూడా వచ్చి గత ప్రభుత్వ పాలనలో, గత మీ హయాంలో మీరేం చేశారు దానిపైన కూడా ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. గత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది, ఏ ఏ కార్పొరేషన్ ద్వారా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అనేది ఖచ్చితంగా నాకున్న సమాచారం మేరకు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, గతంలో ముఖ్యమంత్రిగా చేసాడు కాబట్టి. నాకు తెలిసి ఇప్పుడు ఆ 11 మందిలో గొప్ప స్పీకర్గా కూడా ఎవరు కనబడట నాకు.
అంత మంచి స్పీకర్ కూడా ఎవడో కనపడట్లా. మాట్లాడితే గీట్లాడితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకోవాలా, ఎవడు మాట్లాడు ఇంకా. మరి జగన్మోహన్ రెడ్డి ఏమైనా సమాధానం చెప్తాడో, రేపు అసెంబ్లీకి వస్తాడా రాడా, ఇవాళ ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం కాబట్టి వచ్చాడా లేదంటే రేపు కూడా వస్తాడా రాడా అనేది చూడాలా. టైం ఉందిగా ఇంకా. కానీ ఇలా చూడాలనుకున్నాను జగన్మోహన్ రెడ్డి నిన్ను. 5 ఏళ్ళకి మా కల నెరవేరింది. Chandrababu నాయుడు గారు ఎప్పుడైతే బయటకు వచ్చారో ఇంచుమించు 2.5 ఏళ్ళు అవుతుందేమో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా Chandrababu నాయుడు గారిని మళ్ళీ ఆ సభలో ముఖ్యమంత్రిగా చూడాలి, నిన్ను ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చెయ్యాలి, ఒక సాధారణ ఎమ్మెల్యేగా నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తే చూడాలనే కోరిక ఇవాళకి నెరవేరిందన్నమాట. ఇది మాత్రం చాలా హ్యాపీ. మా ఆనందానికి అవధులు లేవన్నమాట పొద్దున్న నుంచి కూడా. ఇందాకటి వరకు నువ్వు రాలేదేమో అనుకున్నా, అసెంబ్లీకి రాలేదేమో జగన్మోహన్ రెడ్డి, నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు కదా, అసెంబ్లీకి రాడేమో అనుకున్నా. ఆ రాడనుకొని చెప్పాను, ఆల్రెడీ వీడియో కూడా స్టార్ట్ చేస్తా. ఒక 4-5 నిమిషాలు మాట్లాడిన తర్వాత వేరే వాళ్ళు ఫోన్ చేశారు, ఏహే అసెంబ్లీకి వచ్చాడు నువ్వు రాలేదన్నా అని చెప్పేసి అని. అప్పుడు మళ్ళీ రియలైజ్ అయ్యి ఓహో వచ్చాడా అయితే అని చూద్దామని చెప్పేసి అని మళ్ళీ చూసి ఆ వీడియో రికార్డ్ చేసి ఇప్పుడు వినిపించి వీడియో చేసానమాట. అది ఇక నుంచి అయినా సరే నువ్వేదైతే మాట్లాడేవో సభా మర్యాదలు పాటిస్తామో, నా కర్తవ్యాలు నేను నిర్వహిస్తానని చెప్పేసి ఏదైతే మాట్లాడవో అవే మాట మీద ఉంటూ ప్రతి అసెంబ్లీ సమావేశాలకి నువ్వు రావాలని వచ్చి నీదైన శైలిలో గత ప్రభుత్వంలో నువ్వు చేసిన ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కాబట్టి వచ్చి సమాధానం చెప్తాను ఆశిస్తున్నావు. మర్చిపో మాకు.